7 నిమిషాల్లో 7 లక్షణములను తెలియపరుస్తూ మీ ముందు ఉంచాలని ఆశపడుతూ రండి. యేసుక్రీస్తు సిలువలో చేసిన త్యాగం, బలియాగం నిన్నటి దినమున మీ మీ మందిరాల్లో ధ్యానించి ఉంటారు కదా. మా మందిరంలో దేవుడు మాకు అనుగ్రహించిన వర్తమానాన్ని క్లుప్తంగా మీ ముందు ఉంచాలి అని ఆశపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు నీ నా పాపముల నిమిత్తం ఆ సిలువ మ్రానుకు ఎక్కవలసి వచ్చింది. ఆయన తన ప్రాణాన్ని మన పాపముల నిమిత్తం అర్పించిన ఈ శుక్రవారమును శుభ శుక్రవారము అన్నారు. సహజంగా ఒక వ్యక్తి మరణిస్తే సంతాప దినం అంటారు, నిశ్శబ్దం పాటిస్తారు, నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియపరుస్తారు, సంతాపాన్ని వ్యక్తపరుస్తారు. కానీ ఈ భూమి మీద ఒకే ఒక్క వ్యక్తి మరణించిన దినమును శుభదినముగా, మంచి శుక్రవారముగా పిలుస్తూ ఉన్నారు. శుభం, నాకు శుభం, మన దోష పాప శిక్ష విడిపించబడిన దినం. యేసు ప్రభువును నువ్వు అంగీకరిస్తే చాలు, నీ పాప దోష శిక్ష క్షమించబడి నువ్వు విడుదల పొందుకోగలుగుతావు. శుభము, శుభము. యేసుక్రీస్తు నీ నా పాపముల నిమిత్తం తన ప్రాణాన్ని అర్పించాడు అంటే నిన్ను నన్ను నమ్మాడు. తన బిడ్డలుగా జీవిస్తామని, తన రాజ్య వారసులుగా బ్రతుకుతామని, తన ఇష్టానుసారముగా, తన చిత్తానుసారముగా, వాక్యానుసారముగా ఆయన బిడ్డలుగా మనం జీవిస్తామని మనలను నమ్మాడు. నిన్ను నమ్మిన ఆ యేసు ప్రభు నమ్మకాన్ని నిలబెడుతున్నావా, వమ్ము చేస్తున్నావా? ఒకసారి ఆలోచించి యేసుక్రీస్తు సిలువపై పలికిన 7 మాటల్లో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. ఈ మాటలో యేసు ప్రభు యొక్క క్షమాగుణాన్ని మనం చూస్తున్నాం. వీరిని క్షమించు తండ్రి, వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియట్లేదు, క్షమించు. మాటను మనం క్షుణ్ణంగా అర్థం చేసుకుని వీరేమి చేయుచున్నారో తెలియదు గనుక వీరిని క్షమించు, తెలియదు గనుక క్షమించు అంటున్నాడు. తెలిసి తెలిసి దేవుని చిత్తాన్ని విడిచిపెట్టి ఈ లోక ఇష్టాలను నెరవేర్చుకునే వ్యక్తిగా మనం ఉంటే, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి నీ నా సొంత చిత్తానుసారంగా, స్వయిష్టంగా, ఇష్టానుసారంగా మనం అడుగులు వేస్తే దేవుని ఉగ్రతను చూడవలసి వస్తుందేమో. ప్రియ సహోదరి సహోదరుడు, నీవు ఇప్పటి వరకు తెలుసో తెలియకో దేవుని చిత్తాన్ని ప్రక్కన పెట్టి నీ ఇష్టానుసారంగా జీవించావేమో యేసు ప్రభు తెలియపరుస్తున్నమాట. తండ్రి క్షమించు, ఇక మీదట నీ సాక్షిగా జీవిస్తాడు, నీ బిడ్డగా జీవిస్తాడు, నిన్ను సంతోషింప చేసే వ్యక్తిగా ఉంటాడని మన తరపున మాట్లాడుతున్నట్లుగా ఈ మాట ఉంది కదా. రెండవ మాట, నేడే నీవు పరదైసులో కూడా నాతో కూడా ఉందువని ఆ రెండవ దొంగతో తెలియపరిచాడు. ఆ రెండవ దొంగను మనం గమనిస్తే మొదటి వాడిని గద్దించి, అతన్ని గద్దించాడు, తన తప్పిదమును గ్రహించాడు, ప్రాయశ్చిత్తముగా పశ్చాత్తాపడి ప్రభువును వేడుకుంటున్నాడు. నీవు రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. అప్పుడు జ్ఞాపకం చేసుకో అన్నాడు యేసు ప్రభు అంటున్నాడు. అప్పుడు కాదయ్యా, ఇప్పుడే, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉండు. నేడే నిన్ను అంగీకరించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీ తప్పిదములను నీవు గ్రహించి పశ్చాత్తాపడి ప్రభు పాదాలు పట్టుకుంటే దేవుడు నిన్ను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు ఈ మాటలో నీ కొరకు నా కొరకు దాచి ఉంచిన రక్షణ కనబడుతుంది కదా. మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన దగ్గర నిల్చున్న శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి. యేసు రొమ్మున ఆనుకొనుచున్న శిష్యుడు అనే శిష్యుని గురించి వ్రాయబడడం మనం చూస్తాం కదా. శిష్యులందరూ పారిపోయినప్పటికీ ఒకే ఒక శిష్యుడు తన ప్రాణాన్ని పణంగా పెట్టి యేసు ప్రభు దగ్గరే నిలబడ్డాడు. ఒకవేళ ఇక్కడే ఉంటే నిన్ను కూడా చంపేస్తారేమో అని అతన్ని అడిగితే అతను ఇచ్చే జవాబు, నా ప్రాణం పోయినా పర్వాలా, యేసు ప్రభు నేను విడిచిపెట్టను, విడిచిపెట్టను. యేసు ప్రభు దగ్గరే ఉన్నాడు. అంతగా యేసును ప్రేమించిన ఆ శిష్యునికి బాధ్యతను అప్పగించగలిగాడు యేసు ప్రభు. ఈరోజు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లయితే, దేవుని చిత్తానుసారంగా జీవించాలని తీర్మానించుకున్నట్లయితే, యేసు ప్రభువును నమ్మిన వ్యక్తివైతే, యేసు ప్రభువును ప్రేమించే వ్యక్తివైతేనే దేవుడు నీకు బాధ్యతను అప్పగించగలడు. ఈ మాటలో దేవుని యొడల మనకు ఉండవలసిన బాధ్యత కనబరుస్తుంది. దేవుడు తన తల్లి యొడల తన బాధ్యతను ఆ కష్ట సమయంలో కూడా నెరవేరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం కదా. నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచి. నిస్సహాయత కనబడుతుంది కదా ఈ మాటలో. నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచి. అప్పుడు తండ్రి అయిన దేవుడు అన్నాడేమో, నీ చేయి విడిస్తేనే ఈ పాపిష్టి మనిషి యొక్క చేతిని నేను పట్టుకోగలను. ఈ పాపిష్టి మనిషికి నాకు సత్సంబంధం ఉండాలి అంటే నీ చేయిని విడిచిపెట్టక తప్పదు.
ఇక్కడ ఈ మాటలో మనం చూస్తున్నాం, యేసు ప్రభు మానవ రీతిగా తండ్రితో అంటున్నాడు, నన్నేల చేయి విడిచితివి. ఆయన చేతిని విడిచిపెట్టాడు కాబట్టి నీవు నేను అంగీకరించబడ్డాం, క్షమించబడ్డాం, ఆయనతో సత్సంబంధము కలిగి జీవించగలుగుతున్నాం. ఈ మాట తెలియపరుస్తుంది, నీవు నేను తండ్రికి దగ్గర అవ్వాలి అంటే తండ్రి తన అద్వితీయమైన ఏకైక కుమారుణ్ణి చేయి విడిచిపెట్టాడు అని. నీవు నేను ఎంత విలువ కలిగిన వారమో ఈ మాట తెలియపరుస్తూ ఉంది. ఆ తదుపరి మాట దప్పికొనుచున్నారు. సహజంగా ఆలోచించారా? మీ ఇంటి ముందు ఒక బాటసారి నడుస్తూ వెళుతున్నాడు, బాగా ఎండగా ఉంది. అతను నడుస్తూ వెళుతూ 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 నీ ముందుకు వచ్చి, అయ్యా దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వా అని అడిగాడు అనుకోండి, నీ హృదయం ద్రవించుకుపోతుంది కదా. అయ్యో పాపం అని త్వర త్వరగా వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి ఆ వ్యక్తికి ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. ఎంత కఠినాత్ముడైనా తన హృదయం ద్రవించుకుపోవడం మనం గమనిస్తాం. దప్పికొనుచున్నారు. ఈరోజు దేవుడు నీ ముందు నిలబడి నిన్ను అడుగుతున్నాడు, అయ్యా దప్పికొనుచున్నాడు. దాహంతో తీరే దప్పిక కాదు కానీ ఆత్మీయతతో, పరిశుద్ధతతో, ప్రభు చిత్తానుసారంగా జీవించే జీవితంతో యేసు ప్రభు దాహాన్ని నీవు తీర్చాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు నీ ముందుకు వచ్చి అడుగుతున్నాడు, ప్రభు నీ పక్షాన్ని అడుగుతున్నాడు, నా చిత్తానుసారంగా జీవిస్తావా, నాకు ఇష్టునిగా బ్రతుకుతావా? దేవుడు నిన్ను అడుగుతున్నాడు. మరి నీ సమాధానం ఏంటి? ఆ తదుపరి మాట సమాప్తమైన తండ్రి నాకు అప్పగించిన బాధ్యతను నేను సమాప్తము చేశాను. తల వంచి అప్పగించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. విధేయత ఈ మాటలో కనబడుతూ ఉంది కదా. సమాప్తమైన తాను చేసే ఆ శిలువ బలియాగం, పాపికి రక్షణను కలుగచేసే ఆ యాగం సమాప్తమైనదని తెలియపరుస్తూ ఉన్నాడు. తల వంచి కన్ను మూసినట్లుగా మనం చూస్తాం. తర్వాత తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుకొని ఉన్నాను. మనిషి సహజంగా మరణించినప్పుడు మనిషిని సమాధి చేస్తాం, కానీ ఆత్మ దేవుడు అనుగ్రహించిన దీపము గనుక మరలా దేవుని దగ్గరకు వెళ్ళిపోతుంది. ఇది మనందరికీ తెలిసిందే. ఇక్కడ యేసు ప్రభు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను, నీవు ఆత్మను నాకు అనుగ్రహించావు. ఈ శారీరకంగా మానవ రీతిగా శరీరము మరణము గుండా వెళ్ళింది, కానీ ఆత్మ దేవుని యొద్దకు చేరుతుంది అనేది సత్యము. నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని తల వంచి కన్నుమూసినట్లుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు నీ కొరకు నా కొరకు ఆ శిలువ మ్రానుపై వేలాడి తన ప్రాణమును, తన ఆఖరి రక్తపు బొట్టు బిందువును కార్చి నీకు నాకు రక్షణ విమోచన కలుగ చేశాడు. మొదటిగా మనం మాట్లాడుకున్నట్లుగా యేసు ప్రభు నిన్ను నమ్మాడు కాబట్టి నీ కోసం ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు నిన్ను నమ్మాడు కాబట్టి ఆ నమ్మకాన్ని నిలబెట్టే వ్యక్తిగా ఉంటున్నావా? ఆ నమ్మకాన్ని వమ్ము చేసే వ్యక్తిగా ఉంటున్నావా? ఒకసారి ఆలోచించవలసినదిగా తెలియపరుస్తున్న మాటలు ముగిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఆయన 7 మాటలు 7 విధాలుగా మాతో మాట్లాడావు, మాకు తెలియపరిచావు. మేము ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా నీ చిత్తానుసారంగా బ్రతకాలో మాకు తెలియపరిచావయ్యా. నాయన, నీవు మా కొరకే నీ ప్రాణాన్ని అర్పించావని గుర్తెరిగి నాయన నీ స్థానంలో నీ వలె నీ బిడ్డలుగా మేము జీవించుటకు శక్తిని దయచేయండి. మా పాప దోష శిక్షను నీవు భరించి మాకు మారుగా నీవు మరణం చెందావు. నాయన, నీ స్థానంలో నీ బిడ్డలుగా నీ రాజ్య వారసులుగా జీవించుటకు మమ్మను సిద్ధపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ వర్తమానమును వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరే దర్శిస్తున్నందుకు, కృప చూపిస్తున్నందుకు నిన్ను స్తుతిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.